హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. అగ్నిబిందు శ్రీమన్నారాయణుణ్ణి, స్వామి, నీ మూర్తులు కాశీలో ఎక్కడెక్కడున్నాయో నాకు దయతో చెప్పండి అని అడిగితే బిందుమాధవుడు చెప్తున్నాడు. పాదోదకంబను ప్రథమ తీర్థంబునన్ ఆదికేశవుడన అధివసింతు తద్దక్షిణమున శ్వేతద్వీపమందేను జ్ఞానకేశవ సంజ సంశ్రయింతు తాక్షతీర్థమునందు తాక్షకేశవుడనై యాజనంబుల చేత పూజగొందు అందు నారద తీర్థమాతీర్థమున కేశవాభిధానుండనై అతిశయింతు. క్రమముతోడ ఈ నాలుగు తీర్థములయందు అమృత తాజ్ఞాన తాక్ష మహత్వములను బ్రహ్మ విద్యోపనిషదర్థ పరిచయంబు పంచజనులకు కలుగునా ప్లవ నపరత. ప్రహ్లాదకేశవుని అను నా ప్రహ్లాదము అను ఆహ్లాదముతోడ ఎవ్వడభ్యర్థించున్ ప్రహ్లాద తీర్థముననే ప్రహ్లాద తనతని కిత్తు భవ్య శుభంభుల్ అని ఇంకా అంటాడు. అంబరీష తీర్థంబున అధివసింతున్ కేవలంబన ఆదిత్య కేశవుండన పాతకద్భాంత విధ్వంస పాటనమున చేయుందు శుభంబు తత్వసేవకులకు.
దత్తాత్రేయ భృగువామన నారాయణ విదారణ నరసింహ గోపీ గోవింద లక్ష్మీ నృసింహ శేషమాధవ శంఖమాధవ హయగ్రీవ కేశవ భీష్మకేశవ నిర్వాణ కేశవ త్రిభువన కేశవ జ్ఞానమాధవ శ్వేతమాధవ ప్రయాగమాధవలు అనేటటువంటి దివ్యమూర్తులు ధరించి బహుప్రదేశములందు ఉంటాను. ఈ తీర్థములు మదీయ నామాన్య ప్రదేశంబుల ప్రసిద్ధంబులై ఉండు. ఇవి మదీయ తీర్థంబులు అని అంటాడు. అంటే జ్ఞానకేశవుడు, తార్క్షకేశవుడు, ఆదికేశవుడు, ప్రహ్లాదకేశవుడు, ఆదిత్యకేశవుడు, భృగుకేశవుడు, నరనారాయణాత్మక కేశవుడు, గోపీ గోవింద తీర్థములలో లక్ష్మీ నరసింహస్వామి స్వరూపాన్ని పొంది ఉన్నానయ్యా. జ్ఞానవాపి సమీపంలో జ్ఞానవాపికి ఎదురుగుండా నన్ను జ్ఞానమాధవుడు అని పిలుస్తారు. విశాలాక్షి భవానికి దగ్గరలో నన్ను శ్వేతద్వీప కేశవుడు అని పిలుస్తారు. ప్రయాగలో గంగా యమున సంగమం దగ్గర నన్ను ప్రయాగ మాధవమూర్తిగా పిలుస్తారు. పాదోదక తీర్థంలో నేను ఆదికేశవుణ్ణి. ఈ పాదోదక తీర్థమానికి దక్షిణంగా శ్వేతద్వీపం ఉంది, అక్కడ నేను జ్ఞానకేశవుణ్ణి. గరుడ తీర్థంలో తాక్షకేశవుణ్ణి, నారద తీర్థంలో నారద కేశవుణ్ణి, ప్రహ్లాద తీర్థంలో ప్రహ్లాద కేశవుణ్ణి, అంబరీష తీర్థంలో ఆదిత్య కేశవుణ్ణి. అలాగే దత్తాత్రేయేశ్వరుడికి దక్షిణ భాగంలో ఆది గదాధరుడిని, భార్గవ తీర్థంలో భృగుకేశవుణ్ణి, వామన తీర్థంలో వామన కేశవుణ్ణి, యజ్ఞవరాహ తీర్థంలో యజ్ఞవరాహుడిగా ఉంటాను. ఇంకా విదార నారసింహుడిగా, శేషమాధవుడిగా శేషతీర్థంలో, శంఖమాధవుడిగా శంఖతీర్థంలో, హయగ్రీవ తీర్థంలో హయగ్రీవుడిగా, వృద్ధకాళేశ్వరుడికి పడమరగా భీష్మకేశవుడిగా, లోలార్కుడికి ఉత్తర దిక్కులో నిర్వాణకేశవుణ్ణి, త్రిలోక సుందరి అయినటువంటి వందీదేవికి దక్షిణ భాగంలో భువనకేశవుణ్ణి, దశాశ్వమేధానికి ఉత్తరంలో ఉన్నటువంటి ప్రయాగ తీర్థంలో నేను ప్రయాగమాధవుణ్ణి. ఈ ప్రయాగలో ప్రయాగేశ్వర మహాలింగం ఉంది. ఆ లింగాన్ని దర్శించడంలో మహావిశేషం ఉంది అని కాశీక్షేత్రంలో ఎక్కడెక్కడ తాను ఏ రూపంలో అవతరించి ఉన్నాడో, ఏ రూపాన్ని దర్శిస్తే వచ్చేటటువంటి ఫలితం ఏమిటో చెప్పి ఒక రహస్యాన్ని నీకు చెప్తాను అగ్నిబిందు వినవయ్యా అన్నాడు. ఈ రహస్యాన్ని నేను నీకు చెప్తున్నాను, నువ్వు ఈ రహస్యాన్ని ఎక్కడా చెప్పకూడదు సుమా. భక్త మహాశైలారా, పరంధాముడు నా చేత మీకు చెప్పిస్తున్నాడు కాబట్టి ఒకవేళ మీరు మర్చిపోతే వేరే మాట, కానీ జ్ఞాపకం ఉంటే ఎక్కడ చెప్పకండి. ఎందుచేతను అంటే పురాణానికి ఒక అలవాటు ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పేవాడు మర్చిపోతారట, వినేవాళ్ళు మర్చిపోతారట. ఏమిటి ఇంతకీ ఆ విష్ణు నారాయణమూర్తి అగ్నిబిందుకు చెప్పినటువంటి ఆ రహస్యం ఏమిటో తెలుసా అండి? కాశ్యాం సర్వాణి తీర్థాని ఏకైకాదుత్తరోత్తరం కాశీక్షేత్రంలో ఎన్నో తీర్థాలున్నాయి. ఒక తీర్థం కన్నా ఇంకొక తీర్థము, ఇంకొక తీర్థము కన్నా మరొక తీర్థము ఎంతో శ్రేష్టమైనవి. వాటన్నింటికీ కూడా మహాపాపాలను తొలగించేటటువంటి శక్తి ఉంది. ఇదేమిటయ్యా, ఏదో రహస్యం చెప్తానన్నావు, ఆ రహస్యం ఇంకెవరికీ చెప్పొద్దన్నావు, తీరా చూస్తే ఇదేనా నువ్వు చెప్పే రహస్యమని మీరు అడగవచ్చుగాక. అంటే కాదు కాదు కాదు, చెప్తున్నాను వినవయ్యా అని శ్రీ మహావిష్ణువు తన కుడి చేతిని పైకెత్తి ఏతదేవ రహస్యం వారణస్యా ఉదీర్యతే ఉక్షిస్వైకాంగుళం తథ్యం శ్రేష్ఠైకా మణికర్ణికా. శ్రేష్ఠైకా మణికర్ణిక అన్నాడు. ఎన్నో తీర్థములున్నాయి, కానీ అన్ని తీర్థములలో కూడా శ్రేష్ఠైకా మణికర్ణిక, మణికర్ణిక ఒక్కటే సర్వశ్రేష్టమైనది. కాశీలో ఉన్నటువంటి తీర్థములట భక్తులు కాశీకి చేరుకోగానే ఆ భక్తుల్ని పిలుస్తూ ఉంటాయట. ఒరేయ్ నాయనా, నా దగ్గరకు రారా, నా దగ్గరకు రారా, నా దగ్గరకు రారా, నా దగ్గర స్నానం చెయ్యరా, నీకున్న పాపాలన్నీ నేను పోగొడతానురా అని ఒక తీర్థం అంటే, ఇంకొక తీర్థం ఉంటుంది, అక్కడికి వెళ్ళకండి, ఇక్కడ నా దగ్గరకు రండి, ఇటు రండి, ఇటు రండి అని అలా తీర్థాలన్నీ కూడా గర్జిస్తూ మనల్ని పిలుస్తూ ఉంటాయట. చూడండి, ఎక్కడైనా ఏదన్నా మనం పుణ్యక్షేత్రానికి వెళ్ళేసరికి అక్కడ సామాన్లు అమ్ముకునేటటువంటి వాళ్ళు, లేదంటే ఆ ప్రసాదాలు అమ్ముకునేటటువంటి వాళ్ళు, మా షాపుకు రండి, 40 రూపాయలకే ఇస్తాం, 30 రూపాయలకే ఇస్తాం, ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి అని పిలుస్తారు. అలా పిలుస్తూ ఉంటాయట కాశీలో ఉన్నటువంటి తీర్థాలన్నీ. అలా అవి ఎంతవరకు గర్జిస్తూ పిలుస్తాయో తెలుసా అండి? మణికర్ణిక అనేటటువంటి ఒక సింహం లేచి గర్జించనంత వరకు మాత్రమే ఈ మిగతావన్నీ కూడా గర్జిస్తూ ఉంటాయి. ఒక్కసారి మణికర్ణిక అనేటటువంటి సింహం లేచి గర్జించిన తర్వాత ఇంక ఏవీ గర్జించవు. అడవులలో అనేక మృగాలు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి కదా, ఎంతవరకు అవి విచ్చలవిడిగా తిరుగుతాయి? సింహం లేచి గర్జించనంత వరకు మాత్రమే అవి విచ్చలవిడిగా తిరుగుతాయి. ఎలాగైతే సింహం గుహలో నుంచి సింహం బయటికి వచ్చి గర్జించిందా, ఇంకా మిగతా అడవిలో ఉన్నట్టు మృగాలన్నీ కూడా తోక ముడుచుకుని నోరు మూసుకుని పారిపోయి ఎక్కడో దాక్కుండిపోతాయి. అవి ఎలా దాక్కుంటాయో కాశీలో ఉన్నటువంటి తీర్థాలన్నీ కూడా తోక ముడిచేసి పక్కకి పోతాయట. ఎప్పుడు అంటే మణికర్ణిక అని పేరు కలిగినటువంటి సింహం ఆవిర్భవించనంత వరకు మాత్రమే అని చెప్తూ, అగ్నిబిందు ఇంకొక రహస్యం చెప్తున్నానయ్యా, నీకు వినవయ్యా. కాశీక్షేత్రానికి లెక్కలేనంతమంది ప్రాణులు వచ్చి ఆయా తీర్థాలలో స్నానం చేయడం వల్ల ఆ తీర్థాలన్నీ కూడా కలుషితం అయిపోతున్నాయి. జీవుల యొక్క పాపాలను ఆ తీర్థములు స్వీకరిస్తున్నాయి. అప్పుడు ఆ తీర్థాలన్నీ కూడా ఒక సంఘటితంగా ఏర్పడి, అంటే ఒక అసోసియేషన్ అంటామే, అసోసియేషన్గా ఏర్పడి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఒక మీటింగ్ పెట్టుకున్నాయిట. అందులో ఆ మీటింగ్లో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు. చెప్తే చివరికి అన్ని తీర్థాలు కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానం చేశాయి. ఆ ఏకగ్రీవంగా చేసినటువంటి తీర్మానం ఏమిటో, తర్వాత జరిగినటువంటి కథా కార్యక్రమం ఏమిటో మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.